హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చాలా తక్కువ నూనెతో టేస్టీగా ఉండే saggubiyyam vadalu ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుందాము. దీనికి లావుగా ఉంటాయి కదా, ఆ సగ్గుబియ్యం తీసుకోండి. సన్నగా ఉన్నాయనుకోండి ఉడికినే మెత్తగా అయిపోతుంది అనమాట, అంత టేస్టీగా రావు. అందుకని లావుగా ఉండే సగ్గుబియ్యం తీసుకోండి. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మనకి కలర్ మారుతుందనమాట. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనకి ఇలా వైట్గా ఉంది కదా, ఫ్రై అవ్వగా ఏమవుతుందంటే ఆ వైట్నెస్ అంతా పోతుంది, పై చక్కగా మంచిగా ఫ్రై అవుతుందనమాట. చూడండి, ఇక్కడ కలర్ మీకు తెలుస్తుంది కదా డిఫరెన్స్. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక కొంచెం చల్లారనిద్దామండి, పక్కన పెట్టుకుందాం. ఈలోగా మిక్సీ జార్ తీసుకుని దాంట్లో రెండు చిన్న బంగాళదుంపలు తీసుకుందాం అనమాట. దాన్ని క్యూబ్ కట్లాగా కట్ చేసుకుందాము. అలానే రెండు పచ్చిమిర్చి అనమాట. కారానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి పచ్చిమిర్చి. తర్వాత ఒక చిన్న పీస్ అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర వేసుకొని లైట్గా నీళ్ళు అయితే యాడ్ చేసుకుందామండి. మరి ఎక్కువ కాకుండా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము ఫైన్ పేస్ట్ లాగాను. ఇప్పుడు ఈ ఫైన్ పేస్ట్ని సగ్గుబియ్యంతో పాటు కలిపేసుకుందాము. మనం సగ్గుబియ్యం ఆల్రెడీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దాంతోపాటు కలిపేసుకుందాం. ఇప్పుడు ఇది చక్కగా మిక్స్ చేసుకుందామండి. దీంట్లో ఇంకా కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసుకుందాము. సగ్గుబియ్యం నానేటప్పటికల్లా ఇదంతా మనకి పీల్ చేసుకుంటుందన్నమాట. ఇంకొక పావు కప్పు దాకా అయితే నీళ్ళు యాడ్ చేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు అంత మంచిగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టి ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ఒక ముప్పై నిమిషాల తర్వాత చూద్దామండి. చూడండి, చక్కగా నానిపోయిందనమాట, అంత మంచిగా పీల్చేసుకుంది. ఇప్పుడు ఇది గట్టిగా ఉంది కదా, దీనిలో ఇంకా కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. దీంట్లో వచ్చి ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పల్లీలండి, వీటిని చక్కగా క్రష్ చేసేసుకున్నాము. క్రష్ చేసుకుని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఉంటుందన్నమాట, వేసుకుందాం. ఇది మధ్యలో మనకి తినేటప్పుడు క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. ఇప్పుడు దీంట్లో ఇంకా కొంచెం నీళ్ళు అయితే పడతాయండి, చెక్ చేసుకుంటా కలుపుకుందాము. మరీ ఎక్కువ పట్టవు, ఒక పావు కప్పులోపు అయితే పడుతుందనమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి తాలింపు వేసుకునే కడాయి ఉంటుంది కదా, చిన్నది గుంటగా ఉండేది, దానిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు పిండి అయితే వేసుకుందామన్నమాట. ఇంకా అంతకంటే ఎక్కువ వేసుకోవద్దు, ఏమవుతుందంటే లోపల పచ్చిదనం అలానే ఉంటుందండి, మంచిగా ఫ్రై అవ్వదనమాట మనకి. దీన్ని ఫుల్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుందాం మనం. అప్పుడే మనకి మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతుందనమాట, లోపల మంచిగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇది చూడండి, కింద చక్కగా మనకి ఫ్రై అయిపోయింది, చూసారు కదా. దీన్ని ఇప్పుడు రెండో పక్కకి మార్చుకుందాము. మార్చుకుని రెండో వైపు కూడా మంచిగా ఫ్రై అయ్యేటట్టుగా సిమ్లో పెట్టుకుని మనం ఫ్రై చేసుకుందాం. చూడండి, రెండు పక్కల చక్కగా ఫ్రై అయిపోయింది అనమాట. తీసేసుకుందామండి. అలానే ఇంకొకటి కూడా నేను వేసి చూపెడతాను. ఇప్పుడు ఇందులో మనకి ఒక టేబుల్ స్పూన్లోనే ఇంకా నూనె ఉందండి. మళ్ళీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకుని మళ్ళీ పిండి వేసుకుందాము, రెండు టేబుల్ స్పూన్లు. చేసుకోవటం అయితే చాలా సులువు అనమాట. కాకపోతే మనకి saggubiyyam నానే టైం అంతేను, చాలా క్విక్గా అయిపోతుంది. అలానే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుంది. చూడండి, మంచిగా ఒక పక్క ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్కకి టర్న్ చేసుకుందాం. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. చూసారా పై లేయర్ ఎంత క్రిస్పీగా ఫ్రై అయిందనమాట. తినేటప్పుడు చాలా బాగుంటుంది. చూసారు, రెండు పక్కల మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకుందామండి. దీన్ని పెరుగుతో పాటు తిన్నారంటే చాలా బాగుంటుందన్నమాట. అంతేనండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి, చక్కగా ఎలా ఉందో, మంచిగా బూరెల్లాగా ఉందన్నమాట. పొంగి పైన లేయర్ వచ్చేసి క్రంచీ క్రంచీగా, లోపల సాఫ్ట్గా అనమాట. చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, పెరుగుతో పాటు చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.